Hi hello welcome back to our channel అండి. దుర్గామాతకి జై. ఈరోజు మా దుర్గామాతను పెట్టిన దగ్గర కుంకుమ పూజ అయిందండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా చాలా సూపర్గా జరిగింది. పంతులు గారు ఒక్కొక్క విషయాన్ని చెప్తుంటే అసలు లేట్ అయింది, అసలు అవుతుందో కాదో అనుకున్నాం, కానీ చాలా అంటే చాలా బాగా జరిగిందండి కుంకుమ పూజ. అసలు చికాకు కానీ యాస్ట్ అనేది అసలు రాలేదండి. చాలా అంటే చాలా బాగా ఒక్కొక్క దానికి అర్థం లక్ష అష్టోత్తరాల కుంకుమ పూజ అండి. బాగా చేశారు. ఎంత బాగుందంటే అంత బాగుంది. భవానీ మాల వేసుకున్నందుకు ఈరోజు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే కుంకుమ పూజ మాత్రం అంత బాగా జరిగింది. లేట్ అయినా కూడా చాలా బాగా అంటే బాగా జరిగింది ఫ్రెండ్స్. సూపర్ సూపర్గా జరిగింది. అట్లనే మా దుర్గమ్మ కూడా చాలా అందంగా బాగుంది. మా దుర్గమ్మ కూడా.